కేవలం గజం తొమ్మిది వేలు మాత్రమే అండి. మనకి ఇది విజయవాడ హైవేకి exactly one point five kilometers డిస్టెన్స్లో abdulla pur mettu మనకు మా విలేజ్లో, మనకి ఇనాంగూడ విలేజ్లో మనకి ఈ ప్రాపర్టీ అవైలబుల్గా ఉంది. హైవే నుండి exactly one point five kilometers డిస్టెన్స్లో మనకి ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఈ మనకి ఇది ఈ- ఈ రూట్లో ప్రపోజ్డ్ హండ్రెడ్ ఫీట్ రోడ్ మనకు మాస్టర్ ప్లాన్లో ఉంది. ఇది total one ninety four square yards ఉంటుంది. West facing property, thirty three feet road ఉంటుంది మనకి. ఇది thirty six by forty eight point six dimensions ఉంటుంది. ఈ లేఅవుట్లో మొత్తం మనకు total one ninety four square yards ఉంటుంది. ఈ లేఅవుట్ పేరు వచ్చేసి అభినందన లే అభినందన జీపీ లేఅవుట్. ఇది మనకు కావాలంటే కస్టమర్ ఎల్ఆర్ఎస్ ఫుల్ పేడ్ చేసి కూడా మనకు కస్టమరు మనకి ప్రాపర్టీ సేల్ చేస్తున్నారు. మనకు ఇక్కడ ఇటు సైడ్ చూసుకుంటే నోవా ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది. అండ్ మనకు ఇక్కడ అవంతి ఇంజనీరింగ్ కాలేజ్ కూడా మనకు ఈ బ్యాక్ సైడ్ లైన్లో ఉంటుంది. అండ్ మనకు ఇనాంగూడ విలేజ్ పక్కన జాఫర్గూడ విలేజ్లో డిపిఎస్ స్కూల్ అనేది కూడా మనకు ఉంది, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ మనకు. అండ్ రోడ్ మనకు రోడ్డుకు దగ్గరలో బ్రిలియంట్ కాలేజ్ కూడా ఉంది మనకు. ఉమ్. చుట్టుపక్కల మనకు వన్ కిలోమీటర్ వరకు మనకు Residential ఏరియానే ఉంటుంది. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తుంటే ఈ ప్రాపర్టీని ఖచ్చితంగా చూడండి, కన్సిడర్ చేయండి. మనకి ఇది లో ఇన్వెస్ట్మెంట్ అండ్ హై రిటర్న్స్ ఈ ప్రాపర్టీ అవైలబుల్గా ఉంది. కేవలం గజం తొమ్మిది వేలు మాత్రమే అండి. Thank you.